Medchal జిల్లా ఘట్కేసర్ మండలం ఔషాపూర్ గ్రామంలో పార్కు స్థలాలు కబ్జాలు గురవుతున్నాయని విషయం తెలుసుకున్న బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర ఎంపీపీల ఫోరం అధ్యక్షులు ఘట్కేసర్ మండలం ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి పార్కు స్థలానికి చేరుకుని పరిశీలించిన పనులను నిలిపివేయించడం జరిగింది. దీనిపై సర్పంచ్ ఏనుగు కావేరి మంచేందర్ రెడ్డి ఇదివరకే కలెక్టర్ మరియు హెచ్ఎండిఏ అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి చర్య తీసుకోకపోవడం వలన కింద స్థాయి అధికారులు పెద్ద ఎత్తున లంచాలకు మరిగి కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూములను కబ్జా కోరులకు అప్పనంగా అప్పచెపుతూ వారికి సహకరిస్తున్నారు. కబ్జా కోరుల నుండి స్థలాన్ని కాపాడే కార్యక్రమంలో బీజేపీ గ్రామ శాఖ అధ్యక్షులు మచ్చ సందీప్, వార్డు సభ్యులు మల్లేష్, నాయకులు ఏనుగు మచ్చేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నేను రానే రాను అసలు, నేను ఆ నుంచే పని చేపిస్తా.
మీ మీరు చేసాను చేసారు, నేను ఇప్పుడు దిగపోదు.
నేను నేను ఇప్పుడు చేస్తా అంటున్నా, ఇప్పటిదాకా చేయలే.
నేను కూడా నేను కూడా నేను కూడా చూసుకుంటా. నా నీ రైట్స్ నీకు, నా రైట్స్ నీ రైట్స్ నీకు, నా రైట్స్ నాకు.
ఇప్పటిదాకా నేను నేను ఇప్పటిదాకా నేను ఏం ఇంటర్ఫీర్ కాలే, ఇప్పుడు చేస్తా.
నేను
నువ్వు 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 అనుకుంటుండొచ్చు ఏదో నాకు
నువ్వేం చూసుకున్నా పని అయితే
ఎట్టి పరిస్థితి ఆపించేద్దాం.
అదని. నువ్వు రౌడీలను పెట్టుకో, గుండాలను పెట్టుకో, ఈడ అయితే నడవదు.
ఇంకోటి భయభ్రాంతులు చేస్తా అనుకుంటున్నావేమో కానీ నువ్వేం చేసినా నడవదు.
నువ్వు నా ఊర్లోకి వచ్చి నువ్వు ఇంత దౌర్జన్యంగా చేస్తున్నావు అంటే గ్రేటే. నీకు అసలు బోర్ వచ్చినప్పుడే ఉండాలి ఎవరికైనా మా వాళ్ళకు.
ఈ ప్లాట్లో ఉండే అని చెప్పేసి మనం మనం ఆలోచన చేస్తాం.
ఆ ప్లాట్లు ఉండాలి, పర్మిషన్ తీసుకుని. హెచ్ఎండి ఇచ్చింది, గ్రామ పంచాయతీ ఏమైనా ఇచ్చింది?
అంటే గ్రామ పంచాయతీ
ఎప్పుడు ఇచ్చింది?
ఎవరు చేపించింది గ్రామ పంచాయతీ?
ఎప్పుడు మీ ఆఫీస్ నువ్వు చూసుకో.
ఆఫీసు
మీ ఆఫీస్ ఏమి తయారు చేసింది కాదు కదా.
ఏ డేట్ ఇచ్చింది గ్రామ పంచాయతీ?
ఇది వచ్చేసి
జూన్ ట్వంటీ త్రీ.
మూడు ఆరు ఇరవై మూడు.
ఎవరు ఇచ్చారు? సునీత.
ఆమె
అవునా అవును,
జూన్లో ఉందా ఆమె?
రెండు వేల ఇరవై మూడులో లేనే లేదా?
జూన్లో లేదా?
ఎవరి కాగజ దగ్గర సంతకం, ఎవరి సంతకం?
ఇరవై మూడులో లేదు అంటున్నా.
మీ సర్పంచ్ చేస్తారు.
అదిగో సార్, ఆమెనే నాకు తెలిసే, నేను గుర్తుపట్టే చెప్తున్నా.
మరి ఎవరిది సంతకం?
అరే
మేము తయారు చేయలేదు.
ఆమె ఎప్పుడు వచ్చింది?
ఆమెనే లేదని చెప్తుంటే నువ్వు ఎక్కడి నుంచి
జరాగు ఒక నిమిషం మాట్లాడనీకి అవకాశం ఇయ్యవా?
చెప్పు.
ఏ డేట్లో వచ్చింది ఆమె?
జనవరిలో అయిపోయింది.
ఆ ఫిబ్రవరి ఎండింగ్
ఆమె ఇరవై మూడు
ఏమంటుంది అది మంత్ ఏదో.
ఆరు
మూడు ఆరు రెండు
లాస్ట్ ఇయర్ ఆమె ఒక చార్టే తీసుకోలే.
మూడు తారీఖు ఆరో నెల.
మీరు ఎట్లా ఇస్తారు?